తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవు సంతపేట సెంటర్లో భారతదేశంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వేసిన సుంకాలను వ్యతిరేకిస్తూ ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో ట్రంప్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు దడాల సుబ్బారావు పాల్గొని ప్రసంగించారు. తాళ్ళరేవు సంతపేట సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమంలో మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు మద్దతుగా పాల్గొన్నారు. భారతదేశంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తోన్న పన్నుల భారాలను తగ్గించాలని డిమాండ్ చేశారు.
దిగుమతి అవుతున్న అన్ని రకాల వస్తువుల మీద సుంకాలను పెంచాడు. యాభై మినిమం యాభై శాతం సుంకాలు విధించి అవసరమైతే మరొక పాతిక శాతం సుంకాలు విధించి డెబ్బై ఐదు శాతం సుంకాలు పెంచుతానంటాడు. దానికి కారణం ఏంటంటే రష్యా మన దేశానికి కారు చౌకగా పెట్రోల్ అందిస్తూ ఉంది. ట్రంప్ చెప్పేది ఏంటంటే రష్యా నుంచి భారతదేశం పెట్రోల్ కొనుగోలు చెయ్యొద్దు అని చెప్తుంది. మీరు గనక పెట్రోల్ గనక కొనుగోలు చేస్తే మీ మీద సుంకాలు విధిస్తాను అని చెప్తున్నాడు. మనకి ఏ దేశం ఇవ్వనంత కారు చౌకగా పెట్రోల్ కాదు, డాలర్ల రూపంలో కాకుండా రష్యాకి మన రూపాయలు కనుక ఇస్తే వాళ్ళు మనకి ఆయిల్ ఇస్తున్నారు. ఇది అమెరికాకి చాలా కంటగింపుగా ఉంది. అమెరికా వాదన ఏంటి? మీరు గనక పెట్రోల్ గనక కొంటే ఆ వచ్చే డబ్బులతో రష్యా ఈరోజు ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. మేము ఉక్రెయిన్కి ఎంత సహకరించినా మీరు కొనుగోలు చేసి ఇచ్చే డబ్బులతోనే ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. కాబట్టి మీరు గనక పెట్రోల్ గుండం గనక ఆపేస్తే అప్పుడు రష్యా లొంగుబాటులోకి వస్తుంది అని చెప్పి ఏదో కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కేవారంటే దూడ గడ్డి కోసం అన్నట్టుగా ఈరోజు అమెరికా ఈ కుంటి సాకులు చెప్తూ ఉంది. అంతేకాదు, మన దేశం మీద కాదు, అనేక దేశాల మీద సుంకాలు విధించింది. చైనా మీద అయితే నూట యాభై రెట్లు, మన యాభైయే, చైనా దేశం మీద నూట యాభై రెట్లు సుంకాలు విధించింది. చైనా అధ్యక్షుడు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు షీ జిన్పింగ్ కూడా చెప్పాడు, అబ్బాయి ట్రంప్, నువ్వు గనక నీ సుంకాలు గనక తగ్గించకపోతే నువ్వు నీ దేశాన్ని నుంచి చైనాకి దిగుమతి అయ్యే సుంకాల మీద కూడా మేము కూడా అదే విధంగా ఈ టారిఫ్ విధిస్తాము అని చెప్పారు. ఎప్పుడైతే అలా చెప్పారో అమెరికాలో తయారవుతున్న వస్తువుల్ని అమెరికా ప్రజలు కాదు కొనుగోలు చేసేది. నూట నలభై ఐదు కోట్ల మంది ఉన్న జనాభా చైనా జనాభా చైనాలో కొనుగోలు చేస్తారు. ఎప్పుడైతే చైనా కమ్యూనిస్ట్ పార్టీ